హలో అండి, సరదాగా ఒక మంచి కథను చెప్పుకుందాం. హంగేరి దేశంలోని ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతడి భార్య వట్టి మూర్ఖురాలు. ఆవిడకు మూర్ఖత్వంతో పాటు మొండితనం కూడా ఉండేది. భర్త ఏది చేసినా తప్పు పట్టేది. తానైతే ఈ పనిని ఇంకా బాగా చేసి ఉండేదాన్నని గొప్పగా చెప్పుకుంటూ ఉండేది. ఇలా ఉండగా ఆ ఏడు పండిన ధాన్యాన్ని రైతు సంతకు తీసుకెళ్లి అమ్మటానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఇంతలో అతడి భార్య, నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్లావంటే ధాన్యాన్ని ఇంకా మంచిగా అమ్మగలను అని చెబుతుంది. దానికి రైతు, అయితే మళ్ళీ నేనెందుకు, నువ్వే వెళ్ళి అమ్ముకొనిరా అని అంటాడు. ఆమె సరేనని ధాన్యపు మూటలనన్నిటినీ బండిలో ఎక్కించుకుని ఆమెతో పాటు పనిచేసే కుర్రవాణ్ణి వెంట పెట్టుకుని సంతకు బయలుదేరుతూ భర్తతో ధాన్యాన్ని ఏ ధరకు అమ్మాలి అని అడుగుతుంది. దానికతడు, అది కూడా తెలీదా, ఉన్న ధరకు అమ్ము అని చెబుతాడు. రైతు భార్య బండిలో సంతకు చేరుకుంటుంది. ఒక వ్యాపారి ఆమె వద్దకు వచ్చి ధాన్యాన్ని ఎంతకు అమ్ముతావ్ అని అడుగుతాడు. దానికావిడ ఉన్న ధరకే అమ్ముతాను అని అంటుంది. వ్యాపారి, అయితే ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఉన్న ధర ఎంతో కనుక్కొని వస్తాను అని చెప్పి కాస్త దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి, ఉన్న ధర ఏంటంటే సగం అప్పుగా ఇవ్వాలి, మిగతా సగం వాయిదా ప్రకారం తీర్చాలి అని అంటాడు. సరే అయితే అలాగే అమ్ముతాను, కానీ నా చేతికి డబ్బు ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంది రైతు భార్య. దానికా వర్తకుడు, మళ్ళీ సంత రోజు వచ్చావంటే ఆ రోజు ఇస్తాను అని అంటాడు. అయితే మనిద్దరం ఒకరిని ఒకరు గుర్తుపట్టుకోవడం ఎలా అని అడుగుతుంది రైతు భార్య. దానికతడు, నా పాత కోటు నీకు ఇస్తాను, నీ ఉన్ని శాలువాను నాకిచ్చావంటే ఎవరి వస్తువులు వాళ్ళు గుర్తించడం తేలికవుతుంది అని అంటాడు. కాపు భార్య దానికి సంతోషించి తాను కప్పుకున్న పచ్చటి ఉన్ని శాలువాను తీసి అతడికి ఇచ్చి అతడి పాత కోటును తాను తీసుకుని గర్వంగా ఇంటికి వస్తుంది. భార్య చేసుకొచ్చిన నిర్వాకం విని రైతు విస్తుపోతాడు. అతడికి ఎక్కడలేని కోపం వచ్చి, చీచీ, నీలాంటి తెలివి తక్కువ దాన్ని నేను ఇంతవరకు చూడలేదు. అసలు నీలాంటి మూర్ఖురాలు ఇంకొకరు భూమి మీద ఉంటారని నేను అనుకోను అని అంటాడు. దానికి అతడి భార్య, నీ పిచ్చి కాకపోతే తెలివైన నన్నే ఇలా అంటున్నావు, నాకన్నా మూర్ఖులు ఇంకా ఎంతోమంది భూమి మీద ఉన్నారు అని అంటుంది. దానికి రైతు కోపంతో, నీలాంటి బుద్ధి తక్కువ మనిషి ఇంకొకరు కనిపించే వరకు నేను ఈ ఇంటి వైపుకు రాను అని చెప్పి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. నిజంగా భూమి మీద తన భార్య కన్నా మూర్ఖులు ఇంకొకరు ఉంటారని అతడు ఊహించలేకపోయాడు. అలా నడుచుకుంటూ అడవి గుండా ప్రయాణించాడు. అక్కడ దూరదూరంగా కొన్ని ఇళ్ళు, అక్కడక్కడ పొలాలు ఉన్నాయి. ఇంతలో ఒక ఇంటిలో నుంచి దీపపు వెలుగు కనిపించింది. రైతు ఆ ఇంటికెళ్ళి తలుపు తట్టాడు. ఒక వయసు మళ్లిన ఆవిడ తలుపు తెరిచి, ఎవరు బాబు నువ్వు, ఎక్కడ్నుంచి వస్తున్నావు అని అడుగుతుంది. ఇప్పుడు రైతుకు ఈమె తెలివితేటలు ఏపాటివో తెలుసుకుందామన్న ఆసక్తి కలిగింది. ఇలా అనుకుని ఆమెతో, నేనిప్పుడే పరలోకం నుంచి వస్తున్నాను అని అంటాడు. దానికావిడ, అవునా బాబు, అయితే నా కొడుకు నీకు తెలుసా? నువ్వు నా కొడుకును చూసావా నాయనా అని అడుగుతుంది. విస్తుపోయిన రైతు, సరే ఈమె మూర్ఖత్వం ఎంతదాకా వెళుతుందో చూద్దాం అని అనుకుంటూ, ఎందుకు తెలియదమ్మా, బాగా తెలుసు. పాపం అతడు చితికిన బట్టలు కట్టుకుని ఆకలితో అలమటిస్తూ తన బండిని తానే లాక్కుంటూ నానా కష్టాలు పడుతున్నాడు అని చెబుతాడు. ఇది విన్న ముసలావిడ తెగ బాధపడిపోతూ, అయ్యయ్యో, నువ్వు మళ్ళీ అక్కడికి వెళతావా బాబూ అని అడుగుతుంది. అవునమ్మా, నేను రేపు ఉదయమే వెళ్ళాలి అంటాడు రైతు. అయితే నీకు పుణ్యముంటుంది, నాకొక సహాయం చేసిపెట్టు బాబు. నేను కొన్ని పిండి వంటలు, కాస్త డబ్బు ఇస్తాను, తీసుకెళ్ళి నా కొడుకుకు ఇవ్వు. అలాగే మా ఆయన ఎవరో ఒక ఆవిడను మోసం చేసి ఈ పచ్చటి శాలువాను తెచ్చాడు, ఇది కూడా తీసుకెళ్ళి ఇవ్వు, వెచ్చగా ఉంటుంది అని అంటుంది. ఆ శాలువాను చూసిన వెంటనే తన భార్యదేనని గుర్తుపడతాడు రైతు. అనుకోకుండా నా భార్యను మోసం చేసిన వర్తకుడి ఇంటికే వచ్చాను అని మనసులో అనుకుని ఆవిడ ఇచ్చిన వస్తువులన్నీ తీసుకుంటాడు. తన కొడుకు తన బండిని తానే లాక్కుని కష్టపడుతున్నాడని రైతు చెప్పడంతో తన కొడుకుకు ఇవ్వమని ఒక గుర్రాన్ని కూడా ఇస్తుంది. రైతు గుర్రం ఎక్కి ఆమె ఇచ్చిన వస్తువులు తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతాడు. అతడు అలా వెళ్ళగానే వర్తకుడు ఇంటికి వస్తాడు. జరిగిందంతా విని నెత్తి నోరు కొట్టుకుని భార్యను తిట్టి రైతును ఎలాగైనా పట్టుకోవాలని పరిగెత్తుకుంటూ వెళతాడు. గుర్రంలో వెళుతున్న రైతు తన వెనుక ఎవరో వస్తున్నారని పసిగడతాడు. వెంటనే గుర్రాన్ని అడవి లోపలికి పోనిచ్చి ఒక చెట్టుకు గుర్రాన్ని కట్టి తాను మళ్లీ వచ్చి దారిలో పక్కకు వంగిన ఒక చెట్టుకు తన భుజాన్ని ఆనించి నిల్చుంటాడు. ఇంతలో వ్యాపారి అక్కడికి వచ్చి, ఇటుగా గుర్రం మీద ఎవడైనా వెళ్ళాడా అని అడుగుతాడు. వెళ్ళాడు, కాని నువ్వు అతడి జోలికి వెళ్లకు, చూస్తే చాలా బలవంతుళ్లా ఉన్నాడు అని అంటాడు రైతు. దానికి వ్యాపారి, నీకన్నా బలవంతుడా అని అడుగుతాడు. నాకన్నా కాదులే అంటాడు రైతు. అయితే నువ్వు నాకొక సహాయం చెయ్యాలి, నువ్వు వెళ్ళి వాణ్ణి కాస్త పట్టుకున్నావంటే నీకు నేను డబ్బులు ఇస్తాను అని అంటాడు వ్యాపారి. నాక్కూడా నీకు సహాయం చెయ్యాలనే ఉంది, కానీ నేను ఎలా వెళ్ళగలను? ఈ చెట్టు పడిపోకుండా నిలబెట్టాలి, లేకపోతే మా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. అది ఒక శాపం, అందుకే ఈ చెట్టు పడిపోకుండా నిల్చుకొని ఉన్నాను అని అంటాడు. దానికి ఆ వ్యాపారి, సరే నువ్వు తిరిగి వచ్చే వరకు ఈ చెట్టు పడకుండా నేను చూస్తాను, నువ్వు త్వరగా వెళ్ళి ఆ వెధవను పట్టుకుని రా, వాడు నా పెళ్ళాన్ని మోసం చేసి చాలా వస్తువులు కాజేశాడు అంటూ వ్యాపారి చెట్టు పడిపోకుండా ఉండటానికి తన భుజాన్ని ఆసరాగా పెడతాడు. రైతు వెళ్ళి తాను చెట్టుకు కట్టిన గుర్రాన్ని విప్పి దానిమీద కూర్చొని ఇంటికి వెళతాడు.
తన భార్యతో, నీకన్నా బుద్ధి తక్కువ వాళ్ళు ఇంకా ఉన్నారు, అందుకే ఇంటికి వచ్చాను అని అంటాడు. దానికి రైతు భార్య, నేను నీకు ఆ మాట ఎప్పుడో చెప్పాను, ఈ లోకంలో నేనొక్కదాన్నే బుద్ధి తక్కువదానిని అయినట్లు మాట్లాడతావు అని అంటుంది. ఈ ఒక్క మాట బుద్ధిగానే చెప్పావు అంటాడు రైతు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.